అపూర్వ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు బావ ఆ గగన్ గడిని షూట్ చేస్తూ ఉంటే అది తన ప్రాణాలు అడ్డు వేసి మరీ ఆ గగన్ గడిని కాపాడింది. ఈరోజు అందరి ముందు వాడి పరువు తీసి తలదించుకునేలాగా చేద్దాం అనుకుంటే ఈరోజు కూడా ఆ భూమి వాడిని కాపాడింది. ఈ భూమి ఎందుకు అడుగడుగున వాడిని కాపాడుతూనే ఉంది. కొంప తీసి ఇది వాడిని ప్రేమిస్తుందా అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. త్వరగా వీళ్ళిద్దరి కథకు ముగింపు పలకాలి. వీళ్ళిద్దరూ కనుక ఒకటైతే ఒకవైపు ఆ భూమి, మరొక వైపు ఆ గగన్ గాడు, ఇద్దరు కూడా నేను చేసే ప్రతి పనికి అడ్డొస్తూనే ఉంటారు. ముందు ఈ భూమిని లేపేయాలి, ఆ తర్వాత టైం చూసి గగన్ గాడిని దెబ్బ కొట్టాలని చెప్పి అపూర్వ అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాద్ భూమి రూమ్కి వస్తాడు. మామయ్య అని చెప్పి, ఈ కళ భూమి మీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి అంటూ కృష్ణప్రసాద్ని బాల్కనీలోకి తీసుకువెళ్తుంది. ఆ తర్వాత కృష్ణప్రసాద్, అసలు నిన్న ఏం జరిగిందమ్మా? ఎందుకు నువ్వు గగన్ ఫోన్ని పగలగొట్టావు? గగన్ నీ ఫోటోలు తీశాడని చెప్పి ఎందుకు బావగారికి చెప్పావు? నాకు ఏమీ అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం అర్థమైంది, కారణం లేకుండా నువ్వు ఏమీ చేయవు కదా, ఖచ్చితంగా ఏదో కారణం ఉండడం వల్లే ఇదంతా చేసుంటావు. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ అపూర్వ గగన్ గారిని ఇరికించాలని కావాలని నక్షత్ర ఫోటోలు తన ఫ్రెండ్తో తనే తీయించింది. అందరి ముందు గగన్ గారిని అవమానించాలని అనుకుంది. అందుకే గగన్ గారి ఫోన్ని పగలగొట్టేశాను. నేను ఆయన ఫోన్ని పగలగొట్టడం ఆ గోరింటాకు సుజాత చూసేసింది. నాన్నకు తను ఈ విషయం చెబితే ఎలా కవర్ చేయాలో తెలియక ఆయన నా ఫోటోలు తీయడం వల్లే నేను ఫోన్ని పగలగొట్టానని చెప్పి ఆయన్ని కాపాడాను మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ అపూర్వ ఇంతకు తెగించిందా? కన్న కూతురి ఫోటోలు తనే తీయించిందా? ఛీ, అసలు అది ఆడదేనా అని చెప్పి కృష్ణప్రసాద్ మండిపడుతూ ఉంటాడు. అమ్మ భూమి, అసలే బావగారికి గగన్ మీద చాలా కోపం ఉంది. ఒకవేళ నువ్వు గనక వాణ్ణి కాపాడకపోయి ఉండుంటే, ఆ ఫోటోలు గనక వాడి ఫోన్లో ఉండుంటే ఖచ్చితంగా బావగారు వాణ్ణి ఏదో ఒకటి చేసేవారు. నిజంగా నువ్వు దేవతలాగా వాణ్ణి కాపాడావు. నీ ప్రేమ వాడు పొందటం వాడి అదృష్టం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు మామయ్య గారు, గగన్ గారు లాంటి మంచి మనిషి నన్ను ప్రేమించడం నా అదృష్టం. కానీ నేనే ఆ అదృష్టాన్ని పొందలేకపోతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ ఇద్దరు అదృష్టవంతులే అమ్మా, ఒకరి కోసం ఒకరు పుట్టారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి గగన్ని తలుచుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాకెందుకో మీ అబ్బాయి ఫోన్ చేస్తారనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇంతలో ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అదిగో అమ్మా, నీ మనసు చెప్పింది నిజమేనేమో, నా కొడుకు నీ కోసం ఫోన్ చేస్తున్నాడేమో, వెళ్ళి మాట్లాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో ఇక భూమి ఆనందంతో పరుగులు తీస్తూ ల్యాండ్ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. అంటే నేను ఫోన్ చేస్తానని నీకు ముందే తెలుసా అని చెప్పి, నువ్వు కాకుండా ఇంకెవరు ఫోన్ లిఫ్ట్ చేస్తారోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని గగన్ అంటూ ఉంటాడు. మీరు ఫోన్ చేస్తారని నేనెందుకు అనుకుంటాను, అయినా మీ ఫోన్ కోసం నేనెందుకు ఎదురు చూస్తానని చెప్పి భూమి పైకి మాట్లాడుతూ ఇక లోపల మాత్రం సిగ్గుపడుతూ ఉంటుంది. అయినా ఇంత ఉదయాన్నే ఫోన్ చేశారేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ చెయ్యకూడదా అని అంటూ ఉంటాడు. కారణం లేకుండా ఎవరు ఫోన్ చేయరు కదా, మరి మీరు ఫోన్ చేయడానికి కారణం ఏంటి అని భూమి అడుగుతుంది. దాంతో గగన్, ఏం లేదు, రాత్రంతా నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు తెలుసా, అన్నీ నీ ఆలోచనలే, పదే పదే నిన్ను చూడాలని అనిపిస్తుంది, నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా చూసుకోవచ్చని చెప్పి ఎంతో కష్టపడి నా ఫోన్లో నీ ఫొటోస్ తీశాను, కానీ నువ్వేమో నా ఫోన్ని పగలగొట్టేశావు, ఎంతో కష్టపడి తీస్తే ఆ ఫొటోస్ అన్నీ కూడా పోయాయని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, పోతే పోయాయిలేండి ఫోటోలు, కానీ నిన్న మీ ఫోన్ కనుక వాళ్ళు చూస్తుంటే ఇంకా పెద్ద గొడవ జరిగి ఉండేది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, నీకొక మాట చెప్పాలనుకుంటున్నాను, మన మధ్య ఉన్న ఈ మాటలకు కలయికకు కారణం ఏంటో తెలుసా? ప్రేమ. మనమిద్దరం ఒకరి కోసం ఒకరం పుట్టామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు పదే పదే ఈ మాట చెప్పి నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు పైకి నన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పకపోయినా నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిన్ను ఇప్పుడే అర్జెంటుగా చూడాలనిపిస్తుంది భూమి, వెంటనే గుడికి బయలుదేరి వచ్చేసేయని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి గుడికి అని చెప్పి భూమి షాక్ అవుతూ ఉంటే, ఏంటి భూమి నేను ఇంకెక్కడికో రమ్మన్నట్టుగా అంతలా ఆలోచిస్తున్నావు, గుడికే కదా నేను రమ్మని చెప్పింది, ప్లీజ్ ఒక్కసారి నన్ను కలవడానికి రావచ్చు కదా, నిన్న పార్టీలో జరిగిన గొడవ వల్ల నిన్ను తనివి తీరా చూసుకోలేకపోయాను, నీతో మాట్లాడలేకపోయాను, అందుకే మరొకసారి నిన్ను గుడిలో కలవాలనుకుంటున్నాను, నా కోసం రావచ్చు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి అలా సిగ్గుపడుతూ గగన్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడు నక్షత్ర, ఫోన్ మాట్లాడుతున్న భూమి వైపు చూస్తూ, ఇదేంటి ఇంత సిగ్గుపడుతూ ఫోన్లో మాట్లాడుతుంది, ఇది ఎవరితో ఇంతలా సిగ్గుపడుతూ మాట్లాడుతుంది, కొంపతీసి బావతో అయితే కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. భూమి గగన్తో, సరే మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి ఈ ఒక్కసారికి గుడికి వస్తాను, మళ్ళీ మళ్ళీ నన్ను గుడికి రమ్మని అడగకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే నువ్వు గుడికి రావడానికి ఒప్పుకున్నావన్నమాట, thank you thank you so much Bhoomi, I love you అంటూ ఫోన్లో భూమికి గగన్ ముద్దు పెట్టేస్తాడు. ఇక దాంతో భూమి మురిసిపోతూ ఫోన్ని పెట్టేస్తుంది. తర్వాత నక్షత్ర భూమి దగ్గరికి వస్తుంది. ఏయ్, ఎవరే నీకు ఫోన్ చేసింది, అంతలా మెలకలు తిరుగుతూ ఫోన్లో మాట్లాడుతున్నావు ఎవరితో అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. దాంతో భూమి నా మొగుడితో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. నీ మొగుడా, నీ మొగుడంటే ఎవరు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, నా మొగుడంటే నాకు కాబోయే మొగుడు, అయినా నేను ఎవరితో ఫోన్లో మాట్లాడితే నీకేంటి ప్రాబ్లం అంటూ వేరే వాళ్ళు ఫోన్ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటలు వినకూడదన్న కామన్ సెన్స్ కూడా నీకు లేదా? ఇంకొక్కసారి నేను ఇలా ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడేటప్పుడు వినడానికి ప్రయత్నిస్తే మాత్రం నిన్ను చంపేస్తాను, జాగ్రత్త అంటూ భూమి నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇంతలా మెలికలు తిరుగుతూ మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎవరో అబ్బాయితోనే అయ్యుంటుంది. చెర్రిగాడేమో దీన్ని లవ్ చేస్తున్నాడు, ఇదేమో ఇంకెవరినో లవ్ చేస్తుంది. కొంపతీసి ఇది భావనైతే లవ్ చేయడం లేదు కదా, అదే కనుక జరిగితే అప్పుడు నా లవ్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఎలాగైనా సరే ఈ చరణ్ గారిని రెచ్చగొట్టి భూమికి ప్రపోజ్ చేసేలాగా చేయాలని చెప్పి నక్షత్ర చరణ్ దగ్గరికి వచ్చి, చెర్రీ నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు కదా, మరి నీ ప్రేమ విషయం తనకి చెప్పావా అని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ భూమికి చెప్పాల్సిన అవసరం రాలేదు, ఎందుకంటే భూమి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అలా అని నువ్వెలా కన్ఫర్మ్ చేసుకున్నావని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నీ బర్త్డే రోజే నాకు కన్ఫర్మ్ అయిపోయింది, నువ్వు కేక్ కట్ చేసిన తర్వాత నేను కేక్ని భూమికి తినిపించాను, అప్పుడు భూమి నేను తినిపించిన కేక్ని తినేసింది, అంటే తను నా లవ్ యాక్సెప్ట్ చేసినట్టే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, నా బర్త్డే రోజున నాకు బావ కేక్ తినిపించాడు అంటే ఆ భూమికి చెర్రీ కేక్ తినిపించాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నాకు కూడా గగన్ బావ కేక్ తినిపించాడు అంటే గగన్ బావ కూడా నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి నక్షత్ర చెర్రీకి చెబుతుంది. ఏంటి అన్నయ్య నీకు కేక్ తినిపించాడా అని చెర్రీ షాక్ అవుతూ, అంటే అన్నయ్య ప్రేమించేది ఈ నక్షత్రాన? అన్నయ్య టేస్ట్ మరీ ఇంత బ్యాడ్గా ఉంటుందా? అయినా అన్నయ్య మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, గుడిలో ప్రపోజ్ కూడా చేశాడు, మరి ఈ నక్షత్ర ఏంటి ఇలా మాట్లాడుతుంది? అసలు ఆ రోజు ఎవరు ఎవరికి కేక్ తినిపించి ఉంటారు అని చెప్పి చెర్రీ అయోమయంలో పడతాడు. చూడు చెర్రీ, నీ మంచి కోసమే చెప్తున్నాను. భూమి ఇంకెవరో అబ్బాయితో ఫోన్లో చాలా క్లోజ్గా మాట్లాడుతుంది. నువ్వు త్వరగా ఆలస్యం చేయకుండా నీ ప్రేమ విషయం చెప్పకపోతే భూమి మరొకరి సొంతం అయిపోతుంది, జాగ్రత్త అంటూ నక్షత్ర చెర్రీకి భూమి ప్రేమ విషయం చెప్పడంతో ఇక చెర్రీ టెన్షన్ పడుతూ, నిజంగా నక్షత్ర అన్నట్టుగా భూమి మరొక అబ్బాయితో క్లోజ్గా మాట్లాడి ఉంటుందా? భూమి గురించి నాకు బాగా తెలుసు, తను ఎవరితోనైనా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. అలాగే భూమి మాట్లాడుతూ ఉంటే చూసి ఈ నక్షత్ర తప్పుగా అర్థం చేసుకొని ఉంటుంది అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరో పక్క భూమి అందంగా రెడీ అయ్యి గగన్ కోసం అని చెప్పి గుడికి వెళ్తూ ఉంటే ఇక నక్షత్ర ఎలాగైనా సరే ఈరోజు ఈ భూమి ఎవరిని కలవడానికి వెళ్తుందో, నా మొగుడని ఎవరి గురించి చెప్పిందో తెలుసుకోవాలని చెప్పి అలా దొంగచాటుగా భూమిని ఫాలో అయ్యి గుడికి వెళ్తుంది. ఇక భూమి గుడికి వెళ్ళే కంటే ముందే గగన్ గుడికి వస్తాడు. వచ్చావా భూమి, నీకోసమే నేను ఎదురు చూస్తున్నానంటూ గగన్ భూమి చేతులు పట్టుకొని అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఇక నక్షత్ర గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతుంది.